హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఈరోజు ఈ వీడియోలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు శుభవార్త వచ్చింది ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్న పిఎం కిసాన్ ఇరవై విడతకు సంబంధించిన డబ్బులను మనకు ఆగస్టు రెండవ తేదీన శనివారం రోజు విడుదల చేయబోతున్నారు వారణాసి పర్యటన సందర్భంగా విడుదల చేయబోతున్నారు మీకు ఈ డబ్బులు రావాలంటే మీరు ఈ మూడు పనులు చేయాల్సి ఉంటుంది ఆ మూడు పనులు ఏంటి దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలు తెలుసుకుందాం వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్ అండ్ చూడండి వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్ ఏపీ గవర్నమెంట్ నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సపరైబ్ చేసుకోండి అండ్ సపరేప్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆన్లైన్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్ ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు అండ్ వీడియో మీ లైక్ చేయండి ఫ్రెండ్స్ సో కేమాత్రం లేట్ చేయకుండా వీడిలోకి వెళ్ళిపోద్దాం సో కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న పథకం పిఎం కిసాన్ సమ్మాన్ ఇది ఈ పథకం కింద కోట్లాది మంది రైతులకు ప్రతి సంవత్సరం ఆరు వేల రూపాయల సహాయం అందుతుంది అంటే ప్రతి నాలుగు నెలలకు ఒకసారి రెండు వేల రూపాయలు చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను సంవత్సరానికి విడుదల చేస్తారు ఇప్పటి వరకు మొత్తం పంతొమ్మిది విడతలు విడుదల చేశారు ఇప్పుడు ఇరవై విడత విడుదల చేయబోతున్నారు ఈసారి రైతులు డబ్బులు పొందాలంటే ఖచ్చితంగా ఈ మూడు పనులు చేయాలి అవేంటంటే మొదటిగా వచ్చేసి మీ భూమిని ధృవీకరించాలి అంటే మీ భూమి ఎంత విస్తీర్ణంలో ఉంటుంది మీ భూమికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా సేకరించాలి అంటే మీ భూమి రికార్డ్స్ని వెరిఫై చేయాలి రెండో పని చూసుకుంటే మీరు ఈకేవిసి పూర్తి చేసుకోవాలి ఈకేవిసి అంటే మీ ఆధార్ కార్డుకి మీ మొబైల్ నంబరు లింక్ చేసుకోవడం ఇక మూడో పని చూసుకుంటే ఎన్పిసిఐ అంటే నేషనల్ పేమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా మీ బ్యాంక్ అకౌంట్కి మీ ఆధార్ కార్డు లింక్ చేసుకోవడం ఈ మూడు పనులు మీరు చేస్తేనే మీకు ఈ రెండు వేల రూపాయలు అనేది ఎటువంటి సమస్య లేకుండా మీ ఖాతాలో జమవుతాయి కొంతమంది కేవీసీ పూర్తి చేసుకోవడం లేదు అందుకనే చాలామందికి డబ్బులు విడుదల చేసినప్పుడు జమ కావడం లేదు మీరన్నీ మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి ఆల్రెడీ ఎప్పుడో లింక్ చేసేసాం కదా ఎందుకు చూసుకోవడం చెప్పి అనుకోకుండా ఒకసారి చెక్ చేసుకోండి మీ స్టేటస్ని తెలుసుకోవాలనుకుంటే మీరు అర్హుల కాదని చెప్పి తెలుసుకోవాలనుకుంటే మీరు అఫీషియల్ వెబ్సైట్లో పిఎం కిసాన్ డాట్ జీఓవి డాట్ ఇన్ అనే వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు ఒకవేళ మీకు మొబైల్లో చెక్ చేసుకోవడం రాకపోతే మీ దగ్గరలో ఉన్నటువంటి వ్యవసాయ కేంద్రాల్లో కానీ సిఎస్సి సెంటర్లో కానీ చెక్ చేసుకోండి ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం రైతులకు మూడు పాయింట్ అరవై ఎనిమిది లక్షల కోట్లకు పైగా పంపిణీ చేసింది ఈ ప్రపంచంలోనే ఈ పథకం అతిపెద్ద డీబీటీ పథకాల్లో అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ పథకాల్లో ఒకటిగా నిలిచింది సో ఆగస్టు రెండవ తేదీన శనివారం రోజు ఈ డబ్బులు వేస్తారు అంటే పిఎం మోడీ గారు వారణాసి పర్యటన సందర్భంగా ఈ డబ్బులు విడుదల చేయబోతున్నారు రైతులందరూ సిద్ధంగా ఉండండి సో ఏర్పాట్లు కూడా సిద్ధం చేస్తున్నారు సో టోటల్ ఇన్ఫర్మేషన్ ది ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో నస్తే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్